Praise the Lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్యమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు మొదటి తెస్సలోనిక గ్రంథంలో నుంచి ఇప్పుడు మనం ఎక్కడున్నామో ఉన్నటువంటి దగ్గర ఉన్న దగ్గర మన ప్రవర్తన అలాగనే ఈ ప్రవర్తనకు సంబంధించినటువంటి మన సాక్ష్యము ఎలా ఉండాలనో, ఇతరులకి మనం ఎలా మాదిరిగా ఉండాలనో తెలుసుకుందాం. వాళ్ళకి దేవుని గూర్చినటువంటి సాక్ష్యాన్ని ఇద్దాం. లేఖనం చదువుకుందాం. ఈరోజు మన వాక్య ధ్యానము మొదటి తెస్సలోనిక గ్రంథంలో నుంచి ఐదో అధ్యాయము ఐదో వచనం. మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము చీకటిలో నుంచి అంటే అర్థం ఏంటంటే, ఆ మనకు తెలిసిందే, ఒక మాట మాట్లాడుకుందాం. చీకటి అంటే ఏంది? జీవితానికి శరీరాన్ని అలాగనే జీవితాన్ని పాడు చేసుకునేవి ఏమైతే ఉంటాయో అవి చీకటికి సంబంధించినటువంటివి అని అనుకుందాం. అవే చీకటి అనుకునేది కాదు, కానీ అవే చీకటి. ఫర్ ఎగ్జాంపుల్ ఆల్కహాల్ అనుకుందాం. ఆల్కహాల్ అనుకుందాం. ఆల్కహాల్ అనేది జీవితంలో ఉండొద్దు, అసలు మీరు దాన్ని ముట్టుకోవద్దని ముట్టుకోవద్దని ఆ అమ్మేటోడే చెప్తాడు. ఇది మీకు హానికరం, ఇది ముట్టుకోవద్దని ఆడే చెప్తాడు. అదొకట. వ్యభిచారం ఒకటి, అదొకట. మళ్ళీ అది కాకుండా ఇంకా ఒకప్పుడు మనం అనుభవించి వచ్చినాం కదా, అవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చీకటికి సంబంధించినవి. ఇప్పుడు చెప్పండి, అవన్నీ ఇప్పుడున్నటువంటి ఈ వెలుగు సంబంధమైనటువంటి ఈ మార్గంలో వాటిని చేయాలి, అనుసరించాలి, అదే మన జీవిత పరమార్థమని ఎవరన్నా మీకు చెప్పారా? లేదా చేయమన్నారా? లేదా లేదా అవి మన జీవితంలో అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉండాలి అని ఎవరన్నా మీకు చెప్తే, లేదా మీరు చేయాలని చెప్పినాను అంటే అంటే లేఖనంలో చెప్పబడ్డట్టు మనము వెలుగు సంబంధులము కాము. ఎంత మాత్రం కూడా వెలుగు సంబంధులము కాము. వెలుగు సంబంధులు అంటే మనం అప్పుడు వదిలిపెట్టేసి వచ్చినాం కదా, వదిలిపెట్టేసి వచ్చినాం కదా. ఇత్తు తలాతోక లేని మనుషులు చేసినట్లు ఏం పని ఉందిరా ఇది? మంచి పనేనా? మంచి పనేనా? ఇచ్చేటోడే చెప్తా ఉన్నాడు ఇది మంచి పని కాదురా అని. దాన్ని తీసుకొచ్చి ముందు పెట్టుకొని ముందు పెట్టుకొని ఇంటిని ఒంటిని గుల్ల చేసుకోవటం ఎందుకు, అప్పుల పాలు కావటం ఎందుకు, అప్పుల పాలయ్యి తలగొట్టుకోవటం ఎందుకు? ఈ వెలుగు సంబంధం అయినటువంటి మార్గం ఏం చెప్తుందంటే అవి ఎంత మాత్రం కూడా జీవితానికి కూడదు, వద్దు, వాటి జోలి పోవద్దు, ఆ ఛాయల వైపే మీ ఆలోచనలు పోవద్దు. ఆమేన్. ఇదే ఒక సాక్ష్యం, ఇదే సాక్ష్యం మనమే చెప్పగలుగుతాం, వాటి జోలికే వద్దని. నేను అంతకుముందు ఒకసారి చెప్పిన ఏమిటంటే, క్రిస్మస్ అప్పుడు క్రిస్మస్ అప్పుడు చెప్తా ఉంటారు, సాయంత్రం మనం పార్టీ చేసుకుందాం, డబ్బులు వచ్చాయి, పోతే ఇంటికాడ పోతే పో, లేకపోతే లేదు, పనికి ఈ రోజు పనికి ఎందుకు, ఇంటి దగ్గరే ఉండు, చర్చి కూడా వద్దు, మళ్ళా చర్చికి ఎందుకు పోవటం, ఏమొద్దు, సాయంత్రం రా, డబ్బులు రా, తాగి తందనాలు ఆడదామని చెప్పనని దేవుని మనుషులే చెప్తా ఉంటారు. నేను కూడా విన్నా, నేను కూడా విన్నా, నేను కూడా విన్నా. విని ఆ పని పాటల్లో ఆ కూడనటువంటి వాటిల్లో మునిగి తేలేటువంటి వాళ్ళని నేను చూశాను. మరి వెలుగేది? లేఖనాలు చెప్తా ఉన్నాయి. లేఖనాలు ఏం చెప్తా ఉన్నాయి అంటే, మీరు వెలుగు సంబంధులు కాబట్టి ఆయనకు తగ్గట్లుగానే మీరు ఉండాలా, ఆయనకు తగ్గట్లుగానే మీరు నడుచుకోవాలా, ఆయనకు మాదిరి మీరుంటేనే లేఖనంలో చెప్పబడ్డట్టు మన వాక్య ధ్యానం ఏమిటంటే ఈరోజు మీరందరూ వెలుగు సంబంధులు, పగటి సంబంధులు అయి ఉన్నారు. ఆ చెప్పినోడు కూడా పగలపూట రాకుండా సాయంత్రం రా. మరి ఈ చండాలమైన అన్నీ ఎప్పుడు జరుగుతాయి అంటే చీకటిలోనే జరుగుతాయి. మనం కూడా చండాలాన్ని చీకటిలోనే చేద్దాం రా అని చెప్పని అంటాము. క్రిస్మస్ అనేది చీకటిని పారద్రోలి చీకటిని పారద్రోలి మన ఇంటికి కాదు కానీ లోకానికి వెలుగునివ్వటానికి క్రిస్మస్. ఇంటికి కాదు వెలుగు, లోకానికి. అందుకే ఆయన రక్షకుడు ఆయన. ఆ రోజు లేదు నా ఇంట్లో నేను చీకటిలో ఉంచుకుంటా, వెలుగు దగ్గరకు నేను పోను, నాకు అవసరం లేదు, నేను వెలుగులో ఉన్నా సరే లైట్ ఆఫ్ చేసుకుంటా, ఆ వెలుగుని నా ఛాయలకు కూడా రానియనని అంటే సాక్ష్యం ఏది?
సాక్ష్యం ఏది ఉండాలి, ఉండాల. సాక్ష్యం అనేది వెలుగు సంబంధులు అయితే ఆ సాక్ష్యానికి తగ్గట్లుగా జీవితం అనేది మలుచుకుంటా ఉండాలి. యోహాను అంటాడు, అపోస్తుడైనటువంటి యోహాను ఆ మొదటి అధ్యాయము ఏడో వచనంలో ఒక మాట చెప్తా ఉన్నాడు. ఆ యోహాను గారు తెలుసు కదా, యేసు ప్రభువుకి ఆ ఉన్న వారందరిలో నమ్మకస్తుడు, యేసు ప్రభు హృదయానికి దగ్గరగా ఉంటాడు, దగ్గరగా ఉంటాడు యోహాను గారు. ఆయన చెప్తా ఉన్నాడు యేసు ప్రభువుని చూసి ఏమని అంటా ఉన్నాడంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయము ఏడో వచనంలో, అతని మూలముగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను. యోహాను గారు యోహాను గారే ఆయన గురించి చెప్పుకుంటా ఉన్నాడు. అపోస్తుడైనటువంటి యోహాను ఆ వెలుగును గురించి, అంటే యేసు ప్రభువుని గురించి ఆ సాక్ష్యం ఇచ్చుటకు సాక్షిగా వచ్చెను. ఆ వచ్చినటువంటి ఆయన ఆ అందరూ కూడా విశ్వసించాలి, ఆ యేసు ప్రభుని అందరూ కూడా విశ్వసించాలి. ఎందుకంటే ఆయన లోకానికి వెలుగుగా వచ్చాడు, ఆయన లోకానికి వెలుగుగా వచ్చాడు. ఆ వెలుగును గురించి యోహాను గారు సాక్ష్యం చెప్తా ఉన్నాడు. యోహాను అపోస్తుడైనటువంటి యోహాను సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ఏమనంటే, ఇదిగో ఒక వెలుగు అనేది మన జీవితాల్లోనికి, అలాగనే మన కుటుంబంలోనికి, ఈ లోకంలోనికి వచ్చినది. ఆ వెలుగును గురించి నేను సాక్ష్యం ఇస్తా ఉన్నా. ఏమనంటే, ఇప్పుడున్నటువంటి మనుషులందరూ కూడా ఆ ఏమంటే చిన్నప్పుడు చిన్నప్పుడు కాదు ఇప్పుడు కూడా ఉన్నాయి, ఆ వంద క్యాండిల్ బల్బులను ఎర్రటి అవి తెచ్చిపెట్టుకుంటారు. అట్లాంటి ఇంకా వాటిని ఎక్కువ ఉన్న బల్బు తెచ్చిపెట్టుకున్నా సరే అసలైనటువంటి వెలుగు ఏమిటంటే, అసలైన వెలుగు మన హృదయాలలో మన జీవితాల్లో ఉండాలి. అదేమిటంటే, మనము పొద్దున లేచిన దగ్గర నుంచి జీవితము ఎటు పోతుందో ఎటు పోతుందో జీవితము ఎటువైపు పోవాలో, ఎటు పోతుందో ఎటువైపు పోవాలో తెలుసుకొని పోవటమే వెలుగు యొక్క అసలైనటువంటి ఉద్దేశం. యేసు ప్రభు రాకముందు కూడా రాకముందు కూడా ఎవరికి ఎటు పోవాలో సరి అయినటువంటి ఆ దిశానిర్దేశం చేసినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. యోహాను గారు వచ్చి సాక్ష్యం చెప్తా ఉన్నాడు, ఇదిగో మేము చూసిన వెలుగు, ఈ వెలుగు ఏం చేస్తా ఉన్నదంటే, ఈ వెలుగు ఇంట్లో పెట్టుకున్నటువంటి వెలుగు అసలైనటువంటి వెలుగు కాదు, కానీ మన జీవితాల్లో మనం పెట్టుకుంటాం కదా, ఈ ఆ మందు ఒకటి, ఆ సిగరెట్ ఒకటి, అలాగనే ఆ వ్యభిచారం ఒకటి, ఆ దొంగతనాలు, ఇవంతా ఈ నీచం అనేవి ఉంటాయి కదా, వీటి వైపు కాకుండా ఈ పరిశుద్ధుడైనటువంటి ఈ వెలుగు వైపు నడుచుకుంటే ఇంట్లో వెలుగు లేకపోయినా సరే లేకపోయినా సరే మన జీవితాల్లో ఈ వెలుగు ఏం చేస్తుందంటే ఏం చేస్తుందంటే అసలైనటువంటి మార్గం వైపు నడిపిస్తుంది. ఆ మార్గం గురించి యోహాను సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ఈ వెలుగుని మేము చూసి, మేము విన్నాం, విన్న దానిని మీ గురించి చెప్తా ఉన్నాం. ఏదో పుస్తకం చదువుకొని వచ్చి మీరు చూడండి, చాలా ఉన్నాయి గ్రంథాలు, చాలా ఉన్నాయి పుస్తకాలు మనుషులు రాసి, అవన్నీ చదువుకొని మరి ఇది వినరా, ఇది విను, మనకి మంచిది, ఇది చెప్తా విను అని చదువుకొని వచ్చి తెల్లారి అప్పు చెప్తా ఉంటాడు. ఈ శిష్యులు శిష్యుల వెనుక మనము, శిష్యుల వెనుక మనము ఆ బుక్కులు చదువుకొని అలా కాదు, అలా కాదు, దేవుడు అలాగే చెప్పలేడు, దేవుడు అలాగే చెప్పలేడు. ఎందుకో తెలుసా? ఆనాడు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఏమైతే దేవుడు చూపించిండో అదే కార్యాలు, అంతకు మించిన కార్యాలు ఈరోజు మనకి కూడా దేవుడు చూపిస్తాడు. చూపించిన తర్వాత మేము విన్నాంరా, మేము చూసినాంరా, మేము చూసినాం, మేము విన్నాం, మా కళ్ళతోటి చూసినాం అని చదువుకున్నటువంటి వాళ్ళకి, ఆ పుస్తకాల్లో చదువుకొని చెప్పేటువంటి వాళ్ళకి మించి మనం చెప్పవచ్చు. ఎందుకంటే నిజమైనటువంటి వెలుగుని మనము అనుసరిస్తూ ఉన్నాం. మన జీవితాల్లో ఆ వెలుగుని నింపుకున్నాం. ఆ వెలుగుని మన జీవితాల్లో నింపుకొని పుస్తకం చదువుకొని కాదు, ఆ చదివినటువంటి పరిశుద్ధ గ్రంథంలో ఉన్న శక్తి ఏం చేస్తుందంటే ఆ తర్వాత మన జీవితాల్లో ఆ శక్తి కలిగినటువంటి కార్యాలను జరిగిస్తుంది. జరిగించి మీరు చెప్పండి సాక్ష్యం. ఆ యోహాను గారు ఎలాగైతే చెప్పిండో మీరు కూడా మీ జీవితంలో దేవుడు ఏం చేసే ఏమైతే చేసిండో ఆ చేసినటువంటి కార్యాలను మీరు చెప్పండి. ఇప్పుడు చెప్పండి, మన జీవితంలో జరిగినటువంటి కార్యాలు ఎక్కడైనా పుస్తకంలో చదువుకొని చెప్తా ఉన్నామా? లేదు, చెప్పలేము. ఎందుకంటే ఈ వెలుగు శక్తి కలిగింది.
ఈ వెలుగు మనుషుల జీవితాలకి వెలుగునివ్వటంతో పాటుగా ఇతరులకు సాక్ష్యాన్ని చెప్పిస్తుంది. ఏది మేము పుస్తకంలో చదువుకున్నట్లు కాదు, మా జీవితమే మా జీవితమే ఆయనకు ఒక సాక్ష్యంగా ఉన్నది. జరిగినటువంటి కార్యాలే ఆ సాక్ష్యాన్ని చెప్తా ఉంటాయి. ఆమేన్. Praise the lord. మన దేవుడు వెలుగు అయినటువంటి దేవుడే కాక ఆ వెలుగు ద్వారా వచ్చేటువంటి వెలుగు ద్వారా వచ్చేటువంటి గొప్ప కార్యాలు ఏమైతే ఉంటాయో ఆయనవి మన జీవితంలో జరిగించి సాక్షిగా నిలబెడతాడు, సాక్షిగా నిలుపుతాడు ఆయన యోహానుకులాగా. ఆమేన్. అలాంటి సాక్ష్యాన్ని ఇక మీదట పొందుకుందాం. ఏది పుస్తకాలు చదువుకున్నటువంటి వాళ్ళకు వల్లే కాకుండా పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానం చేసిన తర్వాత పరిశుద్ధ గ్రంథంలో ఉన్న గొప్ప కార్యాలు మన జీవితంలో జరగాలి, మనము ఆయనకు సాక్ష్యం చెప్పాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయ్యున్న తండ్రి, సత్యవాక్యము పరిశుద్ధుల జీవితాలలో చీకటిలో గాఢాంధకారపు ఊబిలో ఉన్నటువంటి వారిని తండ్రి నీ పరిశుద్ధ మార్గము వైపు, నీ పవిత్రమైనటువంటి వెలుగు సంబంధమైనటువంటి నీ రాజ్యము వైపు నడిపిస్తూ ఉండగా ఆ రాజ్యానికి తండ్రి మేము సాక్షులుగా ఉండునట్లు మా జీవితాలలో కూడా పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి గొప్ప కార్యాలకు మించి శక్తి కలిగిన కార్యములను మీ మందిరంలో మీ మందిరంలో ఉన్నటువంటి నీ బిడ్డల జీవితాలలో నీ కొరకు సాక్షులుగా, నీ కొరకు సజీవమైనటువంటి పరిశుద్ధ బలవంతులుగా నీవు స్థాపించుకున్నటువంటి నీ వారికి తండ్రి నీ కార్యములను కనపరిచి సాక్షులనుగా మీరు స్థాపించండి. ఎందుకంటే ఈ సాక్ష్యము పుస్తకాలలో చదువుకున్నది కాదు, పవిత్ర గ్రంథంలో మించినటువంటి గొప్ప కార్యాలను మా జీవితాల్లో జరిపించి మీకు సాక్షిగా మమ్ములను మీ మందిరాన్ని నిలువబెట్టుకొనమని మీ ఘనమైన నామమునకు ఈ మనవులు ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడై ఉన్నటువంటి దేవుని కృప నిత్యము మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord.